హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం కంభం చెరువు అయితే వెళ్తున్నాం. ఇది ఎక్కడో అని అనుకుంటున్నారా? ఎక్కడో ఏమి లేదండి, మన ఖమ్మంలో, మన ఖమ్మం పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ కంభం చెరువు అనేది ఉంది. ఈ కంభం చెరువు సుమారుగా ఒక ఏడు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ కంభం చెరువులో ఇది ఒకసారి నిండిందంటే సుమారు ఐదు సంవత్సరాల వరకు ఈ కంభం చెరువు నిండి ఉంటుంది. ఇలా నిండి ఉన్నప్పుడు ఈ చుట్టుపక్కల మొత్తం పొలాలు చాలా పచ్చగా ఉండేవి. ఈ కంభం చెరువు వెళ్ళాలంటే ఈ రైలు గేట్ అనేది ఉంటుంది. ఈ రైలు గేటు దాటిన తర్వాతనే మన కంభం చెరువు అనేది మనకు కనిపిస్తుంది. ఈ కంభం చెరువు కట్ట కిందనే ఈ రైలు మార్గం అనేది ఉంటుంది. ఈ రైలు మార్గం వెళ్ళి కొంత దూరం వెళ్ళంగానే మనకు కంభం చెరువు అయితే వస్తుంది. దీనికి ఈ కంభం చెరువుకు వెళ్ళడానికి ఈ మధ్యన ఒక రైలు మార్గం ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఈ కంభం చెరువుకు వచ్చేసాము. హాయ్, ఇదేనండి కంభం చెరువు. ఇది మొత్తం కంభం చెరువే. ఇక్కడ సుమారు ఎటు చూసినా ఏడు కిలోమీటర్ల వరకు అయితే ఈ కంభం చెరువు నీరైతే ఉంటుంది. ఇక్కడ ఈ కట్ట కట్టడానికి ప్రధానమైన కారణం వీరే శ్రీకృష్ణదేవరాయలు వారి సతీమణి అన్నపూర్ణమ్మ దేవి గారు ఈ కంభం చెరువు అయితే కట్టడం జరిగింది. అసలు ఈ కంభం చెరువు ఎందుకు కట్టారు అంటే గుండ్లకమ్మ వాగు మరియు జంపలేరు నుండి వచ్చే వాగు నీరంతా రావడం ఈ కంభం చెరువుకు వస్తుంది. ఇలా వచ్చిన ఈ చెరువు నీరంతా పంటలను నష్టం చేయడానికి పంటలన్నీ కొట్టుకపోయి ఇలా జరుగుతుండేది వర్షం నీరు ఎక్కువైనప్పుడు. అలా జరగకూడదని ఈ అన్నపూర్ణమ్మ దేవి గారు ఆలోచించి దీనికి ఇటు అటుకొండ ఇటుకొండ మధ్యలో రెండు కొండల మధ్యలో ఒక కట్ట అయితే కట్టడం జరిగింది. ఆ రోజుల్లో ఈ మట్టి కట్ట కట్టడము ఎంతో చారిత్రకంగా ఈ మట్టి కట్ట కట్టడం జరిగింది. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఈ మట్టి కట్టనే ఉంటుంది ఈ రెండు కొండల మధ్య. ఇదే కంభం చెరువు కట్ట. సో ఇదంతా ఈ కంభం చెరువు సుమారుగా ఈ చుట్టుపక్కల పంతొమ్మిది గ్రామాల వరకు అయితే ఈ నీటిని పంట పొలాలకు ఉపయోగించుకుంటున్నారు. ఈ కంభం చెరువు ఒక్కసారి నిండిందంటే దరిదాపు ఐదు సంవత్సరాల వరకు ఈ పంటలకు నీరు కరువు లేకుండా ఉంటుందని స్థానిక రైతులు మాత్రం తెలియజేస్తున్నారు. మనం కంభం చెరువు చూడదగిన ఒక ప్రదేశంగా కూడా గుర్తించవచ్చు. మనము ఇంకా ఎవరైతే ఈ కంభం చెరువు చూడలేదో ఈ వీడియో ద్వారా చూసిన వాళ్ళు మన ఖమ్మం పట్టణంలో కంభం చెరువు అయితే ఉంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ కంభం చెరువును చూడవచ్చు. ఇది ఒక ఆహ్లాదకరమైన వాతావరణమే ఈ కంభం చెరువు. ఇక్కడ ఇదేనండి కంభం చెరువు తూము. ఈ తూము దగ్గరికి వెళ్ళి మనం ఫోటోలు కానీ దిగవచ్చు. ఇక్కడ చాలా బాగా ఉంటుంది ఈ ప్లేస్ కూడా. ఈ కంభం చెరువు వాతావరణము చాలా స్వచ్ఛంగా ప్రశాంతమైన ఒక ప్లేస్గా మనం ఇది చెప్పవచ్చు. ఈ కంభం చెరువు నిండినప్పుడు ఇక్కడ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కానీ చాలా ఆనందంతో ఉంటారు. ఎందుకంటే ఈ కంభం చెరువు ద్వారానే ఈ పంటలు పండించుకోవడం జరుగుతుంది. సుమారుగా యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పంటలు అన్నీ కూడా పండించుకోవచ్చు ఈ కంభం చెరువు నీరు ద్వారానే. కనుక ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు వచ్చి ఈ కంభం చెరువును ప్రదర్శించవచ్చని ఈ వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుంది. మనకు ఇంకా ఇది ఈ తూమ్ దగ్గర చాలా మంచి ప్లేస్ అయితే ఉంటుంది. ఫోటోలు బాగా దిగవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, thank you for watching the video.